హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు MG రైతు నేస్తం. నేను మీ గణేష్. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు. ఈరోజు మన ఫీల్డ్లోని భాగంగా మంగోరిగూడెం వచ్చినామండి. అన్న, మీ పేరు?
రమేష్.
ఊరు?
మంగోరుగూడెం.
మండలం?
చిన్న ఊరు.
జిల్లా?
మబ్బాద్.
మహబాద్. అయితే మీరు మన వాట్సాప్ గ్రూప్లో కానీ యూట్యూబ్లో ఎప్పటికప్పుడు మన వీడియోస్ కానీ ఫీల్డ్స్ చూస్తూ ఉన్నారా?
చూస్తున్నా.
అయితే అందులోనే మన వీడియోస్ ఫీల్డ్స్ చూసి మన రమేష్ అన్న గారు ఆయన తోటకు జెమినీ వైరస్ కానీ బొబ్బ గజ్జి ముడత అనే వైరస్ సోకడం వల్ల, రీసెంట్గా వచ్చిన మొంత తుఫాను కారణం వల్ల తోటలన్నీ కొంచెం వైరస్ ప్రభావం చూపిస్తా అంటే మన జారా ఆర్గానిక్ వారి బగీరా, జారా ఆర్గానిక్ వారి అనే బగీరా మందు స్ప్రే చేశారు. మీ మిరప పంట ఎన్ని ఎకరాలు వేశారన్న?
2 ఎకరాలు వేసాను. ఎకరానికి స్ప్రే చేశాను.
ఎకరానికి ఫస్ట్ తీసుకొచ్చి స్ప్రే చేశారు. రిజల్ట్ ఏ విధంగా ఉంటుందని?
రిజల్ట్ మంచిగానే ఉంది.
ఇప్పుడు ఇది మీ స్ప్రే చేయకముందు జారా ఆర్గానిక్ వారి బగీరా ఒకసారి చూసుకోవచ్చండి. బగీరా ఇది స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉండేది?
కొంచెం ముడత ముడత, నీట్గా లేదు. ఇది కొట్టే వరకు కొంచెం నీట్గా సన్న ఎగురుతో మంచిగా వస్తుంది.
మీ స్ప్రే చేసి ఇది ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు.
మీకు రిజల్ట్ ఎన్నో రోజుల నుంచి తెలవడం తెలిసింది?
3-4 రోజుల నుంచి స్టార్ట్.
ఒకసారి మనం ప్రతి చెట్టును చూసుకోవచ్చండి, రిజల్ట్ ఏ విధంగా ఉందో. జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేయడం వల్ల ఇగో గజ్జి ముడత అండి, సాఫ్గా అవుతుంది తోట అంతా. ఇగో ఈ ఆకులు చూసుకోవచ్చు, గజ్జి ముడత దగ్గర తీసుకురా ఫోన్. ఇగో గజ్జి ముడత ఆకులు మనం చూసుకున్నట్టే తోట చూడండి, మళ్ళీ సాఫ్గా అవుతుంది. గజ్జి ముడత అనేది ఎటువంటి లేని చెట్టుకు అయితే ఇగో సాఫ్గా సన్నని నల్లటి ఎగురు ప్రతి చెట్టు చూసుకున్నా అదే విధంగా ఉంటుంది. మనం డైరెక్ట్గా చూసుకోవచ్చు. మీకు ఈ మందు కొట్టడం వల్ల కాతాపూత ఏమైనా రాలడం జరిగిందా?
ఏం రాలే, మంచిగా కొంచెం పూత అయినా కనపడుతుంది.
మంచిగా కనబడుతుందా? మీకు ఇగురు ఏ విధంగా వస్తుంది?
ఇగురు మంచిగానే వస్తుంది.
నల్లటి సన్నని దగ్గర గనుపులు వస్తుందా, లేకపోతే ఎరుపులాగా ఏమైనా వస్తుందా?
నల్లగా సన్నగా వస్తుంది ఇగురు. ఏ ఎరుపు గిట్ల ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు. అన్న మీది ఎక్కడన్నా?
అది మంగళూరు.
మంగళగూడెం. పేరు?
మంగళ.
మంగిల. మీ తోట ఎక్కడన్నా?
జ్యోతికేనరా.
పక్కన.
పక్కనేనా? ఈ అన్న ఎన్ని రోజులు అవుతుంది జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు అవుతుంది.
మీకు తెలుసా స్ప్రే చేసిందని?
తెలుసు, మేమే కొట్టించినాం.
మీరు కొట్టించారు. రిజల్ట్ మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
రిజల్ట్ మస్తు.
Incoming call from Bhaskar Auto identified by Truecaller.
Zara organic వారి Bagheera అనే మందు మన జెమినీ వైరస్కి, బొబ్బకి, గజ్జి ముడత మా బ్రహ్మాండమైన రిజల్ట్ అని మన ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లో కానీ యూట్యూబ్లో చెప్తా ఉన్నాం. అయితే అన్న మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఈ మందుని తీసుకురావడం జరిగింది. మన కళ్ళకు కట్టినట్టే ఇప్పుడు డైరెక్ట్గా ఆయన స్ప్రే చేశారు గత 6 రోజుల క్రితం. మీకు రిజల్ట్గా తోటి రైతుగా మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగా అనిపించింది.
ప్రతి ఒక్క రైతు స్ప్రే చేసుకోవచ్చా ఈ మందు?
చేసుకోవచ్చు.
ఒకసారి చూసుకోవచ్చు అన్న తోట అంతా. ఒకసారి ఫోన్ రాని అన్న. ఇదిగోండి రిజల్ట్ చూసుకోవచ్చు. ప్రతి ఒక్క చెట్టుకి ఏ విధంగా రిజల్ట్ ఉందో మన డైరెక్ట్గా చూసుకోవచ్చు. జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేయడం వల్ల సన్నని ఇగురు చూడండి, ఈ కొమ్మ కుళ్ళుడు బూజు తెగులు కూడా తగ్గిపోయింది. తోట అంతా ఎరుపు లేకుండా నల్లటి ఎగురు అండి, సన్నని. ప్రతి ఒక్క చెట్టు చూసుకున్నా అదే విధంగా, తోట అంతా తిరిగి చూసుకున్నా అదే విధంగా ఉంది.
అయితే మీకు ఇప్పుడు ఈ రిజల్ట్ ఏ విధంగా అనిపిస్తుంది అన్న?
మంచిగానే అనిపిస్తుంది అన్న.
ఇది ఎన్నిసార్లు స్ప్రే చేయగలుగుతున్నారు మీరు?
ఇది ఫస్ట్ సారి కదా, ఇక ఇంకోసారి ఆ తోటకు వచ్చినాక ఇక అది వచ్చినాక
ఇంకో ఎకరానికి కూడా తీసుకొచ్చి స్ప్రే చేస్తారు ఇప్పుడు.
చేయాలి.
రిజల్ట్ అయితే మీకు నచ్చింది.
నచ్చింది.
ప్రతి ఒక్క రైతులకు చెప్పగలుగుతారా?
చెప్తాం.
మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు అడుగుతున్నారన్న?
అడుగుతున్నారు.
అయితే మన జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు మీరు ఇంకొక ఎకరానికి కూడా స్ప్రే చేస్తారు. మీ చుట్టుపక్కల చూసి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
మీకు రిజల్ట్గా రైతుగా మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగానే అనిపిస్తుంది.
ఇది మన జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేయడం ద్వారా కాపు కూడా మంచి సెట్ అవుతుంది. మన తోట మీద చూసుకోవచ్చు, చెట్ల మీద కాపు కూడా.
పూత కూడా రాలట్లే, ఇంతకుముందు రాలేదు పూత, ఇప్పుడు పూత కూడా కనపడుతుంది.
మీకు ఇంతకుముందు పండాకు లాగా ఏమైనా కనిపించేదా?
పండాకు అంతగా మా ఉండే తగ్గింది కొంచెం.
ఈ వర్షం మొంత తుఫాన్ వర్షం కారణం వల్ల కొంచెం పండాకులు వచ్చినాయి.
అదే
కాకపోతే ఈ బగీరాని స్ప్రే చేసిన తర్వాత పండాకు లాగా ఏమైనా ఉందా?
ఏమంతగానే కనబడతలే.
ఇది పండాకు నివారిస్తుంది. మనం చెప్పినట్టు వెనక ముడత, ముందు ముడత, జెమినీ వైరస్, బొబ్బ, గజ్జి ముడతకు 100% రిజల్ట్. మీరు డైరెక్ట్గా చూసుకున్నట్టయితే
అంతకుముందు దోమ కూడా బాగుండేది, ఇది కొట్టే వరకు దోమ కూడా కొంచెం కంట్రోల్ అయింది.
దోమ కూడా లేదు. మనం మన యూట్యూబ్లో కానీ మన వాట్సాప్ గ్రూప్లో కానీ ప్రతి ఒక్కటి మనం చెప్తున్నాం బగీరా అనే మందు గురించి. ఈరోజు మీకు ముందు డైరెక్ట్గా వీడియోతో సహా వస్తున్నాం. చూసుకోవచ్చు మన తోట రిజల్ట్ డైరెక్ట్గా మనమే చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో రైతు మాటల్లో మనం డైరెక్ట్గా చూస్తున్నాం. అయితే మీరు తోటి రైతులకు ఏం చెప్పగలుగుతారన్న?
కొట్టాలని చెప్తాం.
ప్రతి ఒక్క రైతులు ఎటువంటి ఇదే లేదు, ప్రతి ఒక్క రైతులు మన జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ మొంత తుఫాన్ కారణంగా ప్రతి ఒక్క తోట నేను తెలంగాణ మొత్తంలో రీసెంట్గా తిరిగినట్లయితే పండాకులు కానీ ఎరుపు కానీ జెమినీ వైరస్ అటాక్ ఇప్పుడే అవుతుంది. మన దానికి నివారణగా మన బగీరా జారా ఆర్గానిక్ వారి బగీరా అనే మందు స్ప్రే చేసుకుంటే 100% కంట్రోల్ అవుతుంది మన తోట మొత్తం చూసుకున్నట్లయితే. ముందుగా మన యూట్యూబ్ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తోటి రైతులకు షేర్ చేసి ఒక లైక్ చేయగలరు.